ఆది కాండము నలభై ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై రెండు వచనములు ఈ సంగతులైన తరువాత ఇదిగో నీ తండ్రి కాయిలాగా ఉన్నాడని ఒకడు యోసేపుతో చెప్పెను అప్పుడతడు మనషే ఎఫ్రాయిమీలు అను తన ఇద్దరు కుమారులను వెంటబెట్టుకుని పోగా ఇదిగో నీ కుమారుడైన యోసేపు నీ యొద్దకు వచ్చిచున్నాడని యాకోబునకు తెలుపబడెను అంతట ఇస్రాయేలు బలము తెచ్చుకుని తన మంచము మీద కూర్చుండెను యోసేపును చూచి కనాను దేశమందలి లూజూలో సర్వశక్తిగల దేవుడు నాకు కనబడి నన్ను ఆశీర్వదించి ఇదిగో నీకు సంతానాభివృద్ధి పొందించి నిన్ను విస్తరింపచేసి నీవు జనముల సమూహమగునట్లు చేసి నీ తరువాత నీ సంతా ఈ దేశమును నిత్య స్వాత్స్యముగా ఇచ్చదనని సెలవిచ్చెను ఇదిగో నేను ఐగుప్తునకు నీ ఎద్దుకు రాకమునుపు ఐగుప్తు దేశములో నీకు పుట్టిన నీ ఇద్దరు కుమారులు నా బిడ్డలే రూబేను షిమ్యోనుల వలె ఎఫ్రాయిము మనషే నా బిడ్డలై ఉందరు వారి తరువాత నీవు కనిన సంతానము నీదే వారు తమ సహోదరుల స్వాత్స్యమును బట్టి వారి పేళ్ల చొప్పున పిలువబడుదురు రాము నుండి నేను వచ్చిచున్నప్పుడు ఎఫ్రాతాకు ఇంకా కొంత దూరమున నుండగా మార్గమున రాహేలు కనాను దేశములో నా ఎదుట మృతి పొందెను అక్కడ హేమను యఫ్రాతా మార్గమున నేను ఆమెను పాతిపెట్టితెనని యోసేపుతో చెప్పాను ఇస్రాయేలు యోసేపు కుమారులను చూచి వీరెవరని అడుగగా యోసేపు వీరు నా కుమారులు వీరిని ఈ దేశమందు దేవుడు నాకు అనుగ్రహించెనని తన తండ్రితో చెప్పాను అందుకతడు నేను వారిని దీవించుటకు నా దగ్గరకు వారిని తీసుకుని రమ్మనెను ఇస్రాయేలు కనులు వృద్ధాప్యము వలన మందముగా గనుక అతడు చూడలేకపోయెను యోసేపు వారిని అతని దగ్గరకు తీసుకుని వచ్చినప్పుడు అతడు వారిని ముద్దు పెట్టుకుని కౌగలించుకొనెను ఇస్రాయేలు యోసేపుతో నీ ముఖము చూచెదనని నేను అనుకునలేదు కానీ నీ సంతానమును దేవుడు నాకు కనపరిచియున్నాడనగా యోసేపు అతని మోకాళ్ళ మధ్య నుండి వారిని తీసుకుని అతనికి సాష్టాంగ నమస్కారము చేశను తరువాత యోసేపు ఇస్రాయేలు ఎడమ చేతి తట్టున తన కుడి చేత ఎఫ్రాయిమును ఇస్రాయేలు కుడి చేతి తట్టున తన ఎడమ చేత పట్టుకొని పట్టుకుని వారినిద్దరిని అతని దగ్గరకు తీసుకుని వచ్చెను మనషే పెద్దవాడైనందున ఇస్రాయేలు తన చేతులను యుక్తిగా చాచి చిన్నవాడైన ఎఫ్రాయిము మీద తన కుడి చేతిని మనషే మీద తన ఎడమ చేతిని ఉంచెను అతడు యోసేపును దీవించి నా పితరులైన అబ్రాహాము ఇస్సాకులు ఎవరిని ఎదుట నడుచుచుండిరో ఆ దేవుడు నేను పుట్టినది మొదలుకుని నేటి వరకును ఎవడు నన్ను పోషించెనో ఆ దేవుడు అనగా సమస్తమైన కీడుల నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక నా పేరును అబ్రాహాము ఇస్సాకులను నా పితరుల పేరును వారికి పెట్టబడునుగాక భూమి వారు బహుగా గాక అని చెప్పెను యోసేపు ఎఫ్రాయిము మీద తన తండ్రి కుడి చెయ్యి పెట్టుట చూచినప్పుడు అది అతనికి ఇష్టము కాకపోయను గనుక అతడు మనస్సే తల మీద పెట్టించవలనని తన తండ్రి చెయ్యి ఎఫ్రాయిము మీద నుండి ఎత్తి నా తండ్రి అట్లు కాదు ఇతడే పెద్దవాడు నీ కుడి చెయ్యి ఇతని తల మీద పెట్టుమని చెప్పెను అయినను అతని తండ్రి ఒప్పక అది నాకు తెలియను నా కుమారుడా అది నాకు తెలియను ఇతడును ఒక జన సమూహమై గొప్పవాడగును గాని ఇతని తమ్ముడు ఇతని కంటే గొప్పవాడగును అతని సంతానము జనముల సమూహమగునని చెప్పెను ఆ దినమందు అతడు వారిని దీవించి ఎఫ్రాయిము వలెను మనిష్యే వలెను దేవుడు నిన్ను చేయును గాకని ఇస్రాయేలీలు నీ పేరు చెప్పి దీవించదరనెను అలాగూ అతడు మనిష్యే కంటే ఎఫ్రాయిమును ముందుగా ఉంచెను మరియు ఇస్రాయేలు ఇదిగో నేను చనిపోవచ్చున్నాను అయినను దేవుడు మీకు తోడయ్యుండి మీ పితరుల దేశమునకు మిమ్మను మరలా తీసుకొని పోవును నేను నీ సహోదరుల కంటే నీకు ఒక భాగము ఎక్కువగా ఇచ్చితిని అది నా కత్తితోనూ నా వింటితోనూ అమీరీల చేతిలో నుండి తీసుకుంటునని యోసేపుతో చెప్పాను ఇంతటితో ఆది కాండము నలభై ఎనిమిదవ అధ్యాయంలో ఉన్న ఇరవై రెండు వచనములు పూర్తి చేయబడినవి